వాయి వాడాల బాయ నేమి ఉన్నదే పోతే వాయి వాడాల బాయ. నీళ్ళకు వాయటి నీళ్ళవే నిలవట్ల నిలచుండవే గొల్లబామ, నేను నీ కొరకై వస్తినేమా. ఆ నీళ్ళకు వాయటి, నీళ్ళకు వాయటి, నీళ్ళకు వాయటి నిలచుండవే గొల్లబామ, నేను నీ కొరకై వస్తినేమా. ఆ నిలుచుండు మరి నన్ను నేపోతే, ఓ నిలుచుండు మరి నన్ను, ఏవు నిలుచుండు మరి నన్ను, నీకేమి పని కలిగనో కృష్ణ నిజముగా తెలుపారదోయి. ఈ నీకేమి పని కలిగనో ఈ కృష్ణ నిజముగా తెలుపారదోయి. ఈ పని నీకు తెలియద పాటించి అడిగేవు పని నీకు, ఏవు పని నీకు తెలియదా, ఏవు పని నీకు తెలియదా? పసిబాలవా ముద్దు బామ, ఇంత కసిగాయవా చిన్నిలేమా. రాన్లే, నా కొడుకైతే రాన్లే, నీ కొడుకుతోటి చెప్పబోకు మామయ్యలో, నేను కొబ్బరి బెల్లం పెట్టేదాను మామయ్యలో. ఓ నీకు కొబ్బరి బెల్లం పెట్టేదాను. అద్దు మన తిరువ కోడలా, మన మిద్దె మీద తప్పుడాయవ కోడలా. మన మిద్దె మీద తప్పుడాయ, మన మిద్దె మీద తప్పుడాయ. పొరుగింటి పోతువిల్లి మామయ్యలో, అది మా ఇంటి అడవిల్లి మామయ్యలో. మాలేవాడు మామయ్యలో. ఓ వాడు తత్తి రుమాలు వాడు, వాడు తత్తి రుమాలు వాడు, వాడు తత్తి రుమాలు వాడు. ఆ దండా గడియాల వాడు మామయ్యలో, వాడు దత్తి రుమాలు వాడు మామయ్యలో. ఓ వాడు దత్తి రుమాలు వాడు, వాడు, వాడు దత్తి రుమాలు వాడు. కలుగుతున్నది గౌరీ కట్టము కట్టాలి మాకు. వనమాలు దయచేసి వాళ్ళు వాళ్ళని ఊరా కచ్చి తల్లి మీకు కలిగితే చెరువు నిలబడరమ్మ చెట్టు పుట్టుకను తల్లి మీకు కలిగితే చక్కగా పైకచ్చి తల్లి మీకు కలిగితే చెరువు నిలబడరమ్మ చెట్టు చుట్టుకను తల్లి మీకు కలిగితే ఒక్కొక్క చెయ్యి ఎత్తి మొత్తం.
కడు కల్లా పందమాని పాను పూనేసిన వటర కడు సూత నాన్న మొగని. కడు కాలు చేసిన వటర కడు సూత నాన్న మొగని. ఆలు మోగాల నొక్క అర్రాలో పాల దూచి ఆలు మోగాల నొక్క. అర్రాలో పాల దూచి ఆలు మోగాల నొక్క. బిర్రు నాను పోయి చిర్రోయని పిలిచిన వటర ఆలు మో. పిల్లాలు నేను కూడి తిరగోనే లాడంగా పిల్లాలు నేను కూడి. కూడి తిరగోనే లాడంగా పిల్లాలు నేను కూడి. తిరగో లేదురా పోపో. ఫలముగాక ఉన్న మేల పడితే ముద్దులు ఇచ్చినారు. ఫలముగాక ఉన్న మేల పడితే ముద్దులు ఇచ్చినారు. నాదు పడితే ముద్దులు ఇచ్చినారు. అది పడితే ముద్దులు ఇచ్చినారు. అది వలపు తెరిచి పోగదే ఆహా. వలపు తెరిచి పోగదే ఆహా. నల్లనయ్య దేవుడు నేడు కృష్ణమూర్తి, ఏ పల్లెకమ్మ వయదావు కృష్ణమూర్తి. ఓ నల్లనయ్య దేవుడు నేడు కృష్ణమూర్తి, మా పల్లెకెందుకు వచ్చినావు కృష్ణమూర్తి? మా పల్లెకెందుకు వచ్చినావు? మా పల్లెకెందుకు వచ్చినావు? ఈ చల్ల పెరుగు పాలుగోన గొల్లబామ, మీ పల్లెకు నేను వచ్చినానే గొల్లబామ. అక్కలు, ఇద్దరు మీద నేర్పలే. వృద్ధులందరూ లోపలికి రండి ఒక పరి. వృద్ధులందరూ లోపలికి రండి.
పట్టుకోవాలా? ఇది అంకాపూర్ గ్రామంలో ఇది మొట్టమొదటిసారి జడకొప్పు అనేది ఇక్కడ వేరే మిగతా గ్రామాలకు తెలుసు, కానీ మా ఈ గ్రామంలో తెలియదు. కానీ ఈ జడకొప్పు అనేది మోస్రా గ్రామం నుంచి బాడ్షి గ్రామం నుంచి ఇక్కడికి వచ్చి దీన్ని ప్రజలందరికీ ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా చూడాలని ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ విద్య ఎక్కడ కూడా లేదు. ఇది మన తెలంగాణలోనే, ఈ NIZAMABAD జిల్లాలో ఇది మొట్టమొదటిది ఉన్నది. ఎందుకంటే ఏ జిల్లాలో లేనిది ఈ జిల్లాలో ఈ జడకొప్పు అనే విద్య అనేది ఈ మోస్రా గ్రామం నుంచి ఈ తిరుగుదుక్కుల గ్రామాలన్నిటికీ తెలియజేయడం జరిగింది. మా అంకాపూర్ వాళ్ళు, వీడీసీ వాళ్ళు, జీకేఆర్ఎస్ రెడ్డి వారు ఈ అందరు దీనికి సహకారం చేసి, హిందూ సమితి వాళ్ళు కూడా దీనికి పెద్ద ఎత్తున సహకారం చేసి ప్రజలందరూ దీన్ని ఆసక్తికరంగా ఆనందంగా చూడడానికి జరిగింది.
ఈ ప్రాచీన కళ ఇది జడకొప్పు కోలాటం అనే ఈ నృత్యం దాదాపుగా ఒక 40 మంది కళాకారులు ఈ కళని ఈడ ప్రదర్శిస్తున్నారు. మా అంకాపూర్ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్క వృద్ధులు కానీ, యువకులు కానీ, పిల్లలు కానీ ఈ ఆటను చూసి ఎంతో సంతోషపడుతున్నారు. ఇట్లాంటి కళలు మేము సుఖ నేర్చుకుంటే బాగుండు అనే ఉద్దేశంతో ఎంతో ఫీల్ అవుతున్నారు. మేము సుఖ ఇట్లాంటి కళలు నేర్చుకుంటే బాగుంటుంది అని చెప్పేసి మా ఇట్లాంటి కళని ప్రోత్సహించడానికి మా అంకాపూర్ గ్రామస్తులందరూ ముందడికొచ్చి మా అంకాపూర్ వీడీస్ కానీ, జీకేఆర్ఎస్ కానీ, ఇతర హిందూ సమితి యువకులు కానీ అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. దీనికి మా గ్రామస్తులందరూ ఎంతో సంతోషిస్తున్నారు.
హరి ఓం.
రాజేందర్,
నా పేరు కోల రమేష్, అంకాపూర్ గ్రామము. మన సనాతన ధర్మం నుంచి ఇలాంటి ఎన్నో కళలు ఉన్నాయి. అవన్నీ మరుగున పోతున్నాయి కాబట్టి మా ఊరు గ్రామాలు ప్రజలు దీన్ని ముందు ఉద్దేశంతో ఈ కోలాటము చేయడం జరుగుతున్నది.
ఇప్పుడు ఒకటే రౌండ్ అయింది, ఇంకా 4 రౌండ్లు ఉన్నాయట. అంటే ఇంకా ఊరుతో దొంగలతో నాట్యేస్తూ ఇంకా డ్యాన్సులతో ఉన్నదట.
అట్లా ఇది ప్రతి గ్రామాల ఎప్పుడు చేస్తూ ఉండాలి ఇవన్నీ.
బాబు పెద్ద బాబు ఇప్పుడే చెప్పిండు.
అంటే ఎవరు తెలియదు, ఇప్పటి జనరేషన్కి ఈ విషయాలు తెలియవు ఇప్పుడు.
ఇంకా 4 రకాల జడకొప్పులు ఉండే, ఇప్పుడు వచ్చింది చిన్నది జడలు ఉంటాయి కదా, జడలు వేసుకొని ఒక్కొక్క రకం, ఇంట్లో ఒక రకం అయింది, అయిపోయింది.
కాబట్టి అన్ని గ్రామాలల్లో ఈ రకం చేస్తే చాలా బాగుంటుంది. కళలన్నీ మరుగున పడిపోతున్నాయి కాబట్టి అందరు కళలు ప్రోత్సహించి అన్ని ఊర్లల్లో ఇలా చేయాలని కోరుతున్నాను.
ఇంకా 4 రకాలు ఉన్నాయి.
ఇది మొదటిసారి
ఇదే చాలా సంవత్సరాల క్రితం ఎప్పుడు చూడలేము మేము. ఈ సంవత్సరం మా గ్రామములు చేసి ఇలా తయారు చేస్తున్నారు.
సరే,
చాలా ఆనందంగా ఉంది. అది ఎప్పుడు చూడలేము అట్లా.
గ్రామము ఈ కార్యక్రమాన్ని చేసిర్రు కాబట్టి మేము వాళ్ళకు మా తరపున, విలేజ్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ, ఇది ఇంతకుముందు చేసిర్రు కానీ అది మాకు తెలియదు మా చిన్న వయసులో.
దిగ్విజయంగా కావడానికి మన హిందూ సమితి వారు మరియు విడిసి ఓకే.
ఇప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేసిర్రు కాబట్టి వాళ్ళకు.
మంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మా విలేజ్
గ్రామము. మా ఊర్లో చాలా సంవత్సరాలు అంటే దాదాపు 40 సంవత్సరాల నుంచి కోలాటం నడుస్తుంది. మా పెద్దలు ఇప్పుడు గురువు మైపాల్ రెడ్డి ఉన్నాడు, దశరథ్, వాళ్ళు చాలామందికి పిల్లలకి ఇట్లనే నేర్పించారు. ఇది ఈ రోజు ఫస్ట్ వేరే ఊళ్ళో వేసుడు మా వాళ్ళు, అది మీ అంకాపూర్ గ్రామస్తులు పిలిచి మాకు చూపెట్టడం అంటే ఈరోజు మా వాళ్ళు బయటకు వచ్చి వేస్తారు. ప్రతి పండుగకు మా ఊళ్ళో ఇది చాలా గ్రాండ్గా చేసుకుంటాము. మళ్ళీ ఇంకా ఇవి కాకుండా నాటకాలు వేస్తారు మా ఊళ్ళో. అదే గురువు, ఆ గురువు బ్రహ్మంగారు ఆట, ఇంకా వీధి నాటకాలు చాలా పెద్దగా వేస్తాడు ఆయన. పెద్ద మొత్తంలో మా వాళ్ళు అయితే ఈ రోజు అయితే ఇక్కడికి వచ్చారు. ఇంకా మీ ద్వారా ఇంకా బయటకు తెలియజేస్తే మా పిల్లలు అనేది చాలా గ్రాండ్గా చేసుకుంటారు అని చెప్పి మేము కోరుతున్నాము. ఇందులో 32 మంది ఉంటారు, అంటే 16 జతలు. 32 మంది ఒక 5 కొప్పులు వేస్తారు, దాన్ని మళ్ళీ విప్పుతారు. అదే ప్రత్యేకత దీనిది. ఆ 5 కొప్పులు అంటే దాదాపు 3 గంటల నుంచి 4 గంటల టైం పడుతుంది. దీన్ని జడ కొప్పు అంటారు. మళ్ళీ మాకు ఏ ఒక్కటి మిస్ అయినా దాన్ని మళ్ళీ మొదటికెళ్ళి తీసుకుంటూ మళ్ళీ రావాలి. అందుకే గురువు అనేటోడు చాలా ఇంపార్టెంట్. ఆ గురువు ఎట్లా చెప్తే అట్లా నడుస్తూ ఉంటుంది. చాలా తెలివితో కూడుకున్న పని వాళ్ళకు.
రక్షించు నిరతాము నీ దాసులము, మో నిరతాము నీ దాసులము, తగదయ్య నిరతాము నీ దాసులము, ఓ నిరతాము నీ దాసులము,
తిందే బాబు.
మో మరి మారి నిన్నే వెళుతూనమ్మా మో భారతమ్మ,
ఈడ ఏం చేస్తున్నావు మరి? ఎప్పుడు వస్తున్నావు? 20 రోజుల మరి రాలేడు.
మా మరి మారి నిన్నే వెళుతూనమ్మాము నీకు.
మళ్ళీ ఎప్పుడు పోతావు?
నువ్వెల్లా విఘ్నము చేయబోకు దండము నీకు. సుండుమని నన్ను, నువ్వు నిలసుండుమని నన్ను, ఓ పని ఏమవని నన్ను పాటించి అడిగావు, పని ఏమవని నన్ను, ఓ పని ఏమవని నన్ను, ఓ పని ఏమవని నన్ను, ఏమవని నన్ను, నువ్వు తెలిసింది అని నాకు తెచ్చి అనిచ్చావు, తెలిసింది అని నాకు, నువ్వు తెలిసింది అని నాకు, నువ్వు తెలిసింది అని నాకు, నువ్వు తెలిసింది అని నాకు తెచ్చి అనిచ్చావు. తేటంగా వెలుపరవా అయి కృష్ణ నిజముగా వెలుపరవా. ఈ తెలిసింది అని నాకు, నువ్వు తెలిసింది అని నాకు, నువ్వు మత్తు దోసుకొని మానుక పెరగరు, మత్తు దోసుకొని, నువ్వు మత్తు దోసుకొని, నువ్వు మత్తు దోసుకొని, నువ్వు మత్తు దోసుకొని, నువ్వు మత్తు దోసుకొని మాలుక పెరగరు, మత్తన్నదు పరబా అమ్మాయి కసిగా ముద్దులేమా మత్తు దూసుకొని, మత్తు దూసుకొని, మత్తు దూసుకొని పెళ్లి చేసుకున్న పరమితి ఆ గొల్ల పెళ్లి చేసుకున్న, ఆ పెళ్లి చేసుకున్న, ఆ పెళ్లి చేసుకున్న, పెళ్లి చేసుకున్న పరమితి ఆ గొల్ల ఆ పెళ్లి చేసుకున్న ఒక కోడలా, నీవు యాడికి పోయిన ఒక కోడలా, నీవు యాడికి పోయినావు ఒక కోడలా, నీవు యాడికి పోయినావు ఒక కోడలా. మామయ్యలో నేను మల్లె మొగ్గలు ఎరవైన మామయ్యలో కాండే కాండే ఒక కోడలా, నా కొడుకైతే రాందే ఒక కోడలా. ఆ కాండే కాండే ఒక కోడలా, నా కొడుకైతే రాందే ఒక కోడలా, కొడుకైతే రాందే ఒక కోడలా, నా కొడుకైతే రాందే ఒక కోడలా. నీ కొడుకుతోని చెప్పవకు మామయ్యలో, నీకు కొబ్బరి బెల్లం గోలి పెద్ద మామయ్యలో. నీ కొడుకుతోని చెప్పవకు మామయ్యలో ఒక కోడలా, నా కొడుకైతే రాందే.
హలో, వచ్చింది, ఇప్పుడు వచ్చింది. హలో.
రా రా గోపాల బాల రా రా శ్రీ సజ్జన రారమనవిగై కోర మృక్కెదను రమొక్కెదను నీరజన నేరములెంతకు రా గోపాల బాల రారమనవిగై కోర మృక్కెదను నీరజర్చన నేరములెంతకు నీల శరీరము జగ జగ మెరిచటి నీల శరీర గొల్ల బామలతో నీరారా ఎరరా.
ఆ ఏలు మనుచున పోలికగా చియు ఏలు మనుచున చియు ఏలు మనుచున చియు ఏలు మనుచున సోలియుండిరే తల్లి వరి సోలి ఎరగనే మళ్ళీ సోలియుండిరే. ఈ దొంగతనము కొన దొరబిడ్డవై దొంగతనము కొన అవై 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 దొంగతనము కొన దొంగతనము కొన దొరబిడ్డవై రంగన కొన అవై ఇంగితమా నా ఇంట మన ఇంటిలో లేదాయన్నా.
ముఖ్యంగా ఈరోజు అంకాపూర్ గ్రామంలో గణపతి ఉత్సవాల్లో భాగంగా జడకొప్పు కోలాటం అనే ఒక నృత్య కళాకారుల బృందాన్ని తీసుకొచ్చి ఇక్కడ అంకాపూర్లో ప్రోగ్రాం చేపిస్తున్నాము.
నిరతాము నీ దాసులము మరి మారి నిన్నే దలతుమమ్మ ఓ భారతమ్మ.
దీనికి ముఖ్యంగా మేము ఈ కాన్సెప్ట్ ముందు తీసుకునే ముఖ్య ఉద్దేశం ఏంటంటే, భారతదేశము హిందూ దేశం, హిందూ సాంప్రదాయక దేశం, జానపద నృత్యాలున్న దేశం, వ్యవసాయక దేశం.
మరి.
అటువంటి దేశంలో పాశ్చాత్య దేశ సంస్కృతి, వెస్టర్న్ కల్చర్ ఈ మన దేశంలో ఎంటర్ అయింది కాబట్టి మన కళలు, సంస్కృతి, సాంప్రదాయాలను మట్టి కలిసిపోతున్న తరుణంలో మా ఫ్రెండ్ బొర్రన్న ద్వారా మేము బాడ్షి గ్రామం నుండి మా బంధువులు, మా మిత్రులు అందరూ మా కోరిక మన్నించి ఇక్కడికి వచ్చి ఈ ప్రోగ్రాం మాకు చేసి ఎంతో ఆనందింపజేసారు మా గ్రామ ప్రజలందరినీ. దీనికి మా గురడి రెడ్డి సంఘ సభ్యులు సహకారము అండ్ వీడీసీ సంఘ సహకారం, వీడీసీ సభ్యుల సహకారము, ఊరందరి ప్రజల సహకారంతో మేము దీన్ని ముందుకు తీసుకుపోయినాం. ఇటువంటి కళలు సంప్రదాయాన్ని ప్రతి గ్రామంలో నిర్వహించుకొని ఈ వెస్టర్న్ కల్చర్ అయినటువంటి ఈ డీజేలు, మిగతా ఈ డ్యాన్సులు అసభ్యకరంగా ప్రవర్తించడం, దేవుడి భక్తి మీది కంటే ఎక్కువ అసభ్యకరంగానే పోతున్నారు యూత్. ముఖ్యంగా యూత్కు మేము చెప్పేది ఒకటే విషయం, మీరు యూత్ చెడిపోతే దేశము ఎన్నో విధాలుగా నష్టపోతుంది. కాబట్టి మీరు ఇప్పటికన్నా కొంచెం గ్రహించి హిందూ సంప్రదాయాన్ని గౌరవించి ఈ వెస్టర్న్ కల్చర్ నుంచి బయటపడి ఇటువంటి నృత్యాలు నేర్చుకోండి. ఇటువంటి నృత్యాలలో పాల్గొని ఎంతో ఆనందం పొందండి, ఆరోగ్యం పొందండి. దీనివల్ల ఎంతో సంతోషం లభిస్తుంది మనకు. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే, ఈ మధ్య రోజు పేపర్లో చూస్తున్నాం, టీవీలో చూస్తున్నాం, ఏమని చూస్తున్నాం, డీజే సౌండ్ విని హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోతున్నారని చెప్పి రోజుకు 10 మంది పోతున్నారు దేశవ్యాప్తంగా. ఇది ఎంత మటుకు సమంజసము? ఈ గవర్నమెంట్లు కూడా కొంచెం కన్ను తెరిచి ఈ డీజే సంస్కృతిని మొత్తం బ్యాన్ చేయాలని మేము కోరుకుంటున్నాం బలంగా.
గ్రామంలో మొట్టమొదటిసారిగా ఈ వినాయక ఉత్సవాలలో భాగంగా ఈ జడకొప్పు కోలాటం అనే కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే అంతరించిపోతున్న మన ప్రాచీన కళలు ఎన్నో ఉన్నాయి. ఆ కళలలో భాగంగా ఈ వినాయక చవితి ఉత్సవాలలో ఈ కళను ప్రదర్శింపజేయాలని బాడ్షి గ్రామంలో ఉన్న ఈ కళాకారులను సంప్రదించడం జరిగింది. మేము వాళ్ళని సంప్రదించిన వెంటనే పెద్ద మనస్సుతో మా గ్రామానికి వచ్చి వాళ్ళు ఎలాంటి పారితోషికం తీసుకోకుండా, ఎలాంటి డబ్బులు తీసుకోకుండా స్వచ్ఛందంగా కేవలం మా గ్రామం మీద ఉన్న ప్రేమతో వాళ్ళు ఇక్కడికి వచ్చి వాళ్ళ కళను ప్రదర్శిస్తుండడం నిజంగా మా అంకాపూర్ గ్రామస్తులు అదృష్టంగా భావిస్తున్నాం. మా అంకాపూర్ హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఈ ఒకటే కాదు, భవిష్యత్తులో ప్రతి పండగను మన సంస్కృతిని సాంప్రదాయాన్ని కాపాడే ఉద్దేశంతో హిందూ సమితి అనే ఒక సంస్కృతిని ఏర్పాటు చేసి ఆ సంస్కృతి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నడిపిస్తున్నాం. మా గ్రామస్తులందరి తరఫున ఆ కళాకారులకు పాదాభివందనాలు తెలియజేస్తూ ఇంతటి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన మా గ్రామ ప్రజలందరి ఉత్సాహాన్ని కూడా ఆ సంతోషంగా అభినందిస్తూ జై శ్రీరామ్.
ముఖ్యంగా గ్రామం లోపల ఇలాంటి ఉత్సవాలు జరగడం నిజంగా మా అదృష్టంగా భావిస్తాం. ఈ జడకొప్ప అనేది మేము ఎప్పుడో చిన్నప్పుడు చూసి ఉంటాం, కానీ ఇప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ లోపల ఇలాంటి జడకుప్పును మా అంకాపూర్ చూడడం ఇది చాలా అందరం గర్వించదగిన విషయం. ఒకటి ఏంటంటే, ఒకటి హిందూ సంప్రదాయం ఏదైతే ఉన్నాయో మన సంస్కృతికి సంబంధించినటువంటి అవన్నింటినీ కూడా మట్టి కాలగర్భన పోకుండా దాన్ని కాపాడడానికే మా ప్రయత్నం చేస్తున్నాం మేము హిందూ సమితి ద్వారా. కాబట్టి మొన్న కూడా మేము వినాయక విగ్రహాలు కూడా ఉచితంగా ఇవ్వడం జరిగింది. మట్టి విగ్రహాలు అందరూ కూడా మట్టి విగ్రహాలు పెట్టాలి అని చెప్పి ఈ యొక్క ప్రకృతిని రక్షించాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. మా అందరం కూడా ఇది ఊరిలో ఉన్న గ్రామస్తులందరూ మరి హిందూ సాంప్రదాయ హిందూ సమితి సేవా సమితి యొక్క సభ్యులు, మరి గ్రామ ప్రజలు, మరి వీడీసీ కమిటీ ప్రతి ఒక్కరు కూడా దీనికి సహకరించడం జరిగింది. మీ అందరికీ ధన్యవాదాలు చేస్తున్నాం. ఓకే.